Hi hello friends, welcome to our channel Kirrak Things. ఈరోజు మనం ఎక్కడ పోతున్నాం? చిన్న టైంపాస్, బోర్ కొడుతుంది, చాలా వేడి తీయక బోర్ కొడుతుందని అలా బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్తో కలిసి చిల్ అవుదామని. ఇలా ఏం చేస్తాం యాక్టివిటీస్ అనేది ఈ వీడియో రూపంలో చూపిస్తాం మీకు. జస్ట్ డైలీ వ్లాగ్ లెక్క ఇది. Let's go, వెళ్ళిపోదాం. లెక్కెత్తండి అయ్యో తెలుసు. అరే రెండు
రెండేళ్ళు ఎంతరా? రెండేళ్ళు 13, రెండు ఎనిమిదిలు రెండు ఎనిమిదిలు లెక్కెత్తుండాయో తుస్సు అన్న. నేను లెక్కేసాను అన్న. అది నువ్వు లెక్కేయలేరు.
వెంకటేష్ అయితే బాగా చెప్తాడు.
మనకి ఎవరైనా అంటే మనకు పంచి అట్లా వేస్తే వెరైటీగా వస్తుంది.
మనకు చెప్పరా,
మనం
సేమ్.
అది ఆటోమేటిక్గా రావాలా.
చెప్పాలంటే కొద్దిగా కష్టం. మంచిగా వచ్చింది ఆ రోజు.
సరేగా నా టెంపుల్ ఎక్కడ ఉన్నది, ఏంది, ఎవరు ఫేమస్, ఏంది ఇక చెప్పు.
అరే మైసమ్మ తెలీదా?
మైసమ్మ తల్లి ఫేమస్, నాటకోళ్ళు ఫేమస్,
తెల్లగాళ్ళు ఫేమస్.
తెల్లగల్లు ఫేమస్.
తెల్లగాళ్ళు ఫేమస్, చుట్టుపక్కల అయితే సూపర్.
మరి
ఇవాళ నాటకోడి వేద్దాం.
ఏ చీకటైందిరా సడన్గా.
ఏ అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తున్నాం.
ఈయన కూడా ప్రపంచ యాత్రికుడు.
మా సీనియర్ అండర్ వేర్ మర్చిపోయాడు.
కాదు, నువ్వు కూడా మరో ప్రపంచం,
వెంకటేష్కి ఇచ్చే.
ఆడు
నువ్వు తెలంగాణ యాత్రికుడిగా.
చూడండి బాబు చూడండి, అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తున్నాం.
మళ్ళీ
వాడు.
అయితే చూడండి.
ఆడేదో డైలాగ్ కొట్టిండ్రు మా షోరూంలో.
ఏం కొట్టిండు?
అలా అట్లా ఇదే దాని బనీని తెలియకుండా డ్రాయర్ లాగా అంటే ఆడెక్కడ ఆడ వేసుకోలేదు, ఆడెట్లా లాగుతాడు అనేది కొట్టిండు. అరే అట్లా ఉండాలి రా తెలివి.
ఏ కరెక్టే కదా రారే.
బనీని తెలియకుండా డ్రాయర్ లాగేయాలరా అంటే మరి నాకు అలవాట్లేదు ఎట్లా లాగుతున్నాడు అన్నాడు.
వెంకటేష్ నవ్వు wonder.
Okay, thank you.
ఇంకోసారి నాకు
It's okay, thank you.
తెలంగాణలో మందు బాబులకు చావు లేదు, అర్థమైందా? ఏ అడిగి పోయినా మందు లిక్కర్ మాటలు పడతాయి, ఇంకేమన్నా మాటలు పడతాయి.
చెప్పిన ఇప్పుడు మళ్ళీ మార్చి ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ లిక్కర్ మళ్ళీ 15% పెంచుతాను.
అయ్యో ఇక్కడనే ఉంది.
ఆ,
మరి ఆదాయం లేదంట అక్కడ.
ఆదాయం వచ్చే తెలంగాణకు ఎక్కువ బాగానే ఉండే కదా.
రేవంత్ రేవంత్ రెడ్డి ఏమన్నాడు?
తాగమని చెప్తలేం కదా,
తాగుదామని చెప్పి అక్కడ స్టిక్కర్ కూడా వేస్తుండు, alcohol is injury to health అని.
అంతేనా?
మరి కాకపోతే కిలోమీటర్ 2 వైన్స్లు పెడతాడు.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం. అంతే ఉంటుంది.
అంటే మేము అది చదవాలని తెలియక మేము కొంటాం రా.
కాదు, రెండు వైన్సులు పెడతారు, రెండు అడుగుల దూరంలో పోలీసు వాళ్ళు నోట్లో పెడతారు.
సాయంత్రం అయితే నోట్లో పెడతాడు, జడ్జి ఏమో మళ్ళీ పెడతాడు ఫైన్లో. అదే
మందు తాగిన ఆదాయమే, ఫైన్ కట్టిన ఆదాయమే, ఎటు పోయినా ఆదాయమే.
కోర్టు పోయినా ఆదాయం,
కొనంగా ఆదాయమే.
గవర్నమెంట్ బతికేదే మందు బాబు.
తాగి డ్రైవింగ్ పోతే అటు డ్రంక్ అండ్ డ్రైవ్ ఆదాయమే, జడ్జి గారు ఫైన్ కడతాడు అదే ఆదాయమే.
ఆదాయమే.
ఆదాయం
జడ్జి గారు.
అరే మన వల్ల ఎంతమందికి రావాలి?
ఆదాయమే కదా.
పచ్చిలోనికి వ్యాపారమే, తర్వాత గ్లాసులోనికి వ్యాపారమే, వాటర్లోనికి వ్యాపారమే. ఇంతనా?
ఫిష్
అరే
ఎంతమంది
చేపలు.
అలా అలా పప్పాయ అవి కూడా అమ్ముతారా, ఫ్రూట్స్ కూడా అమ్ముతారా?
బతుకుతానని చూసినా మనం.
ఫ్రూట్స్ అని కూడా.
వాళ్ళకు కూడా అది కూడా పెద్ద బిజినెస్సే కదా,
అరే
ఆడ ఫిష్ పెట్టుకుంటారు వాళ్ళ కాదా?
వాళ్ళకి తక్కువే కదా.
ఇప్పుడు నువ్వు ఇంటికి పోయి తాగుతా నీకు ఇవన్నీ.
వాళ్ళందరూ కడతానే మనం బిల్డింగ్
ఇంటికి పోయినా కూడా స్టఫ్ ఉండాలి కదా.
అరే నీకు తెలుసా, అరే తాగేటోడు బిల్డింగ్లు అమ్ముకుంటే తాగించినోడు బిల్డింగ్ కడతారా,
అంతేగా మరి. కింగ్ ఫిషర్ వాడు వాళ్ళ ఇల్లు ఎట్లుంటుంది చూసినావా? ఆడ పైనే డైరెక్ట్ ల్యాండ్ కావడానికి పైన హెలిప్యాడ్ కట్టుకున్నాడు టవర్ మీద.
అంతే ఉంటుంది. సరళ మైసమ్మ గుడికి వచ్చినాం. తెలిసిన నుండి మనకు 21 కిలోమీటర్ 41 కిలోమీటర్స్ వచ్చింది. సారీ, ఇది గుడి. మా వాళ్ళు ముంగట వెళ్తారు, లేట్ అయిపోయింది. ఎంత అవుతుంది రా టైం? 1:41 అవుతుంది. ఎప్పుడు వంట చేసుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పోవాలి మళ్ళీ. ఇది ఫుల్ క్రౌడ్ ఉంది, జనం మాత్రం ఫుల్గా ఉన్నారు. ఓ సరళ మైసమ్మ ఇట్లా పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, పైకి వెళ్తే అక్కడ గుడి ఉంది. ఫస్ట్ టైం మేము రావడం. ఇది గుట్టల మధ్యలో. ఒకటి గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ మాత్రం సిగ్నల్ ఉండదు, నో సిగ్నల్, ఏ సిగ్నల్ ఉండదు. జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ ఏ సిగ్నల్ ఉండదు. అదొకటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఇది టెంపుల్, టెంపుల్ లోపల ఇది. ఎక్కువ జనం ఉన్నప్పుడు ఇళ్ళకి వెళ్ళి ఇది గుడి,
దాదా వెంకటేష్ దా.
ఇది గుడి. గుడి మాత్రం అద్దరిపోయింది, మంచి అడవిలో. ప్లేస్ మాత్రం కిరాకుంది. ఈ గుడి దర్శనం చేసుకొని వద్దాం ఇక.
10 రూపీస్
నేను పర్స్ తేలే.
అసలు పర్సులు ఉన్నా కూడా అసలు పైసలు ఉంటున్నా వస్తుంది.
టెంపుల్ మాత్రం అదిరిపోయింది, బాగుంది, మంచిగా పీస్ఫుల్గా ఉంది. కట్టడం కూడా ఎక్సలెంట్ ఉంది, ఆర్కిటెక్చర్ కూడా హైలైట్ ఉంది, పీస్ఫుల్గా ఉంది మంచిగా. రెండు అన్ని గుట్టలు ఉన్నాయి కదా చుట్టూ, మొత్తం గుట్టల మధ్యలో ఉంది టెంపుల్.
మొత్తం గుట్టలు,
టెంపుల్ మాత్రం బాగుంది.
మొత్తం హిల్సే.
అమ్మవారు కూడా మస్తు మంచిగా ఉంది కదా. మన ఇక్కడ విజయవాడ కనకదుర్గ దేవత ఎట్లుందో సేమ్ అట్లా ఇక్కడ. ఇంకోటి ఏడుపాయల జాతర కాడ కూడా సేమ్ ఇట్లే ఉంటుంది దేవత, సేమ్ ఉంటుంది, బాగుంది.
ఇంకా వాటర్ ఇంకా
వాటర్ పోతుంది సేమ్ అలాగే అనిపిస్తుంది ఇక్కడ కూడా, బాగుంది. దేవత మాత్రం మంచిగా ఉంది,
స్వామి మేక
మంచిగా మహిమగల దేవత అట. చాలామంది వస్తున్నారు. ఇంకా ట్యూస్డే ఎక్కువ వస్తారు అన్నారు, నాకు తెలియదు కరెక్ట్, మా ఫ్రెండ్ అన్నాడు ట్యూస్డే ఇంకెక్కువ జనం ఉంటారని. ఇప్పుడు కూడా సండే కూడా క్రౌడ్ ఎక్కువనే ఉంది. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 41 కిలోమీటర్స్ వస్తుంది. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, మంచి ప్లేస్. సండే సాటర్డే వచ్చి మంచిగా దర్శనం చేసుకోవచ్చు వీకెండ్స్లో, ఫ్రీ ఉన్న టైంలో. సరళ మైసమ్మ దగ్గర వంట మార్పు
వెంకటేష్ అక్కడ కట్టెలనే తీసుకురా పో, ఇప్పుడే తెచ్చి మళ్ళా.
ప్రోగ్రామ్.
అరే
ఇక్కడ కట్టింగ్, ఇక్కడ కర్రీ. మా ఏంటి మా మార్నింగ్ ఇక్కడ ఏంటిది?
అన్న నేను ఏమని చెప్తున్నా, రెండు సార్లు అని చెప్తున్నా.
రెండే పోతాను,
నాలుగైదు పోసిన ఇప్పుడు అన్న.
పెద్దగా ఉంది కదా అని.
అరే మామ అవి మెత్తని మామ, రెండు సరిపోతాయి మామ.
ఉప్పు ప్యాకెట్.
గట్ల అవసరం లేదు మామ, ఎందుకు మామ నువ్వు
అరే మీది మంచిగా ఉంది ప్లాన్. ఓ chicken,
అదేమన్నా ఉల్లిగడ్డ నారా దగ్గరికి నీకు
wow, 3 kg చికెనా?
ఏంది మామ
కాదు, సిక్కులు కాలుస్తాడంట మనోడు.
ఇక ఇట్లా అంటే అయిపోయా.
అంతేనా?
అదేమన్నా అదా మామ?
వావ్,
ఎప్పుడు మామ నువ్వు అర్థం చేసుకునేది?
నిన్నారా నువ్వు అమ్మాయి అయితే అర్థం చేసుకుంటుండేనా?
ఏం కావాలి? గుడ్డలు కావాలా? గుట్టే కొట్టుకురా పో.
బీరు తాగినట్టున్నాడు అన్నట్టు కాలువ ఏం పడు.
అన్న కాలు
వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఉన్నాయి. ఒకసారి అయితే అటు అయితే నడుస్తాం.
రారే ఒకళ్ళు రండి, ఎవరన్నా రండి అన్న.
ఒక్కరు రాక ఒక్కరు రాంది అసలు ఒక్కడు ఎటు పోడు, ఎవడు ఆడిది ఆడు
చింటూ ఒకసారి అటు పోరా. అయ్యా వీడు వస్తాడు, చింటూ వాడు వస్తాడు.
చింటూ పోసిండు, ఇప్పుడు చింటూ ఎందుకు?
దింగినట్టు
అయ్యో వాడికి అట్లా ఏం పని అట్లా ఏం చూడడు వాడు.
అంతే అంతే.
నువ్వు అట్లా బామ్మారిని వాడుకుంటాను,
ఇప్పుడు లేతాడు
బామ్మారి అని వాడుకుంటాడు.
ఏమో
వాడుకోవాలి మరి బామ్మర్దని వాడుకోవాలి
నువ్వు పోయిదే పో పో.
కావాలంటే మళ్ళీ
ప్రతి శనివారం ఆదివారం పెళ్ళి ప్లేట్ దొంగతలే.
మరి.
అయ్యో అట్టినా?
అబ్బా
అరే రైటే.
ఇప్పుడు ఎవరు ఎవరు వాడుకుంటారు?
ఇగో షామును సీన్ గాడు నీ ప్లేట్ కోసం కొట్లాడతాను, నేను తాగుతా నేను తాగుతా అని.
తన్నుకుంటున్నాం అక్కడ లొల్లి అవుతుంది, పంచాయతీ అవుతుంది. నేను తాగుతా అంటే
నేను తాగుతా నేను తాగుతా నీ ప్లేట్ కోసం కొట్లాడతాను.
దానికి నీ సమాధానం ఏంది?
మరి ఇక పోతాను, మాట్లాడలేక పోతాను వాటిగా సమాధానం లేదా?
చెప్పు.
ఏం మాట్లాడుతావు కదా?
రెండు చేతులు జేబులు పెట్టుకొని గుద్ద మూసుకొని వెళ్ళిపోడు.
అంతే ఉన్నది.
పెడుతున్నాను.
రైస్ పెడుతున్నా
తమ్ముడేమో చికెన్ కర్రీ వండుతుండు, మామ చికెన్ చీక్స్.
సరే.
దాని తర్వాత రైస్ పెట్టిన తర్వాత చికెన్ చీక్స్ కాలవాలి. మామ విత్ మీ ఇద్దరం కలిసి చికెన్ చీక్స్ గురించి మ్యారినేట్ చేస్తుండు మామ ఐటమ్స్ అన్నీ.
ఇద్దరా ఏం చేస్తారు? ఇద్దరు కలిసి
దాని తర్వాత నేను రైస్ పెట్టిన తర్వాత
అంత చిన్న గోయకరా, ఇంత చిన్న ఎందుకు వస్తాను
సరిపోతుందా?
ఆగమని చెప్తున్నా నేను,
రే?
సరే ఉప్పుకారం చెప్పు.
అవి ఇంతంత అవుతాయి
ఉప్పుకారం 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 కొంచెం ఆయిల్ ఉప్పుకారం ఇచ్చినావంటే సరే.
ఎందుకు నేను చెప్పింది చేయి నువ్వు అంతే.
కొంచెం ఆయిల్ ఉప్పుకారం.
మా పెరుగుదలే, మా పెరుగుదలేరా
అరే పెరుగు
అరే దీనికి అవసరం లేదు పెరుగు.
మంచిగా ఉంటుందిరా. ఆయిల్ ఉంచుకోమరా, అయితే ఆయిల్ కలుపుకోరా.
చికెన్ ఫైర్లు ఉన్నది.
ఫైర్ అయిందా? ఫైర్ ఎత్తురా ఇటుగా కొంచెం అయితే నన్ను లేస్తాడు. అన్ని మసాలాలు ఎత్తాను వీడు.
అరే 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 నీళ్ళు చీమలు పడతాను.
ఏతాను రా
ఇప్పుడు వేస్తాడు అలా
ఈనాడు ఎత్తురా, 2 నిమిషాలు ఆగు, నన్ను వేసేస్తాడు.
నేను నూనె మొత్తం పోసినావా?
ఏ ఉన్నది కొంచెం
కొంచెం ఉంచినావా? ఉంచినావా?
కొంచెం.
ఏ వెంకటేష్ తొందర రా, కట్లు పట్టుకొని.
గుట్టకు పోకని చెప్పు.
గుట్టకు తర్వాత వద్దుదా, సాయంత్రం పూట వద్దుదా గుట్టకు.
మీరు ఏ పని చేయటం ఆయన తీసుకురాడు.
లేదు లేదు, అది అది తెలిసిన కోడే
ఆ కోడే వెరైటీ రా.
చేసినప్పుడు పని చేసినప్పుడు నిమ్మలంగా చేయించుకోవాలి అంతే.
అంతేనా?
చేయదు అది నాదే, అది అంతంత మాత్రమే చేస్తుంది, దానిలో పని ఉన్నది అలా.
తొందరరా, మంట పోతుంది, మంట లేదు.
కొంచెం ఇక తిను గిడ కొంచెం ఉప్పు కారం
ఫస్ట్ అది కానీరా.
ఉప్పు కారం ఇంకేం కావాలమ్మా?
కొంచెం మసాలా,
మసాలా ఇంకా
రెండు పెట్టన్నారా సినిమాలో?
ఆయిల్ కూడా కావాలరా.
అది పేస్ట్ ఏరు కాదు. అరే పేస్ట్ వేస్తారా?
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ చేస్తారా మా?
ఏం పేస్ట్? కోల్గేటా లేకుంటే రెడ్?
అరే అల్లం వెల్లుల్లి పేస్ట్ రా బాడక, నువ్వు తినేటి కాదు మేము
ముందు చెప్పాలి.
అల్లం
పేస్ట్ పేస్ట్
తినేటి.
అల్లం పేస్ట్
అంటే ఏంది చెప్పు? ఆ జనరల్ పేస్ట్ అంటే ఏంది మరి?
ఏ ఏ పేస్ట్ అంటే కోల్గేట్, క్లోజప్
అల్లం పేస్ట్ అనాలి.
మీకు అల్లం పేస్ట్ కావాలా?
కావాలా నాకు అన్నీ కావాలా.
కావాలి కొంచెం ఉంచురా వాళ్ళకు. అల్లం వేస్తాడా?
ఒరే ఉంచురా. అరే
ఓకే
ఏం మొత్తం తీసేసిన ఏంది?
అంతా అరటి గుజ్జనే ఉంటుంది ఇంట్లో.
అంతే సగం అది. ఏ మొత్తం అల్లం ఉంటుందిరా కొంచెం.
అరే అటు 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 అగో వీరుడు వస్తుండు, వీరా వీరా అన్నట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టు.
ఏ వీరుడు శూరుడు ధీరుడు వస్తాడుగా. వీర వీర ధీర కట్టెలు పట్టుకొని రానా?
అంత లేదులే,
తీసుకురావాలనే. ఎట్లుండాలి? జేమ్స్,
జేమ్స్ జేమ్స్ బండ గుట్ట పోవాను.
జేమ్స్ ఉండాలి. నువ్వు
అందుకే గొడ్డలు తెమ్మని చెప్పిన.
గొడ్డలిస్తే మొత్తం డైరెక్ట్గా ఇటు ముఖం రావు, సాయంత్రం దాకా అటే పోతావు కావచ్చు. ఇక
గొడ్డలు ఇస్తే ట్రాక్టర్ వచ్చారమ్మని కావచ్చు.
ట్రాక్టర్ పట్టుకొని రారు వెనకకెళ్ళి, నేను పోతానా ముంగడ కట్టి పట్టుకొని అంటాడు. ఇక మళ్ళీ రావు ఇటు, పోయిరాపో.
ఏ కట్టెలు మంచిగా ఉన్నాయి ఈడ.
కట్టెలు ఉన్నాయి అక్కడ, కట్టెల కోసం వెతుకులాట. ఉన్నాయా కట్టెలు అక్కడ?
ఉన్నాయి ఉన్నాయి, మస్తు ఉన్నాయి.
సూపర్, ఫుల్ కట్టెలు పట్టుకున్నారు కట్టెలు మంచిగా. మరి అక్కడ కట్టెలు ఉన్నాయి, ఇక్కడ వంట వార్పు జరుగుతుంది ఆల్రెడీ. మా కలుపుతారా మా? ఏమా
చికెన్ ఇప్పుడు ఉప్పు కారం వేసిండు, అది వేసిన తర్వాత
మావాడు మొత్తం వెరైటీ అంటాడు కర్రీ.
కారం.
అన్ని మసాలాలు వేసినాక చికెన్ వేసి కట్ట మూత పెడితే మొత్తం ఉడుకుతుంది కాదు అంతే నారే. మంట గట్టిన మంట.
అటు మంటలు పట్టుకపోదామా?
హలో ఎక్స్క్యూజ్ మీ,
చెప్పండి బ్రో.
కొన్ని నీళ్ళు తేవన్నా?
మేము ఇప్పుడు రైస్ వండుతున్నాం.
ఒక డిస్కో గ్లాసులో నీళ్ళు తేమంటారా?
మావాడు మార్నింగ్ చేస్తాడు చికెన్. దాన్ని ఏమంటారు మా?
మంచిగా కలుపు సరేనా?
చెప్పు మా.
మావాడంట సీకులో పెట్టి కాల్స్తాడంట. అయితే కొంచెం మ్యారినేట్ చేస్తున్నాం. నార్మల్గా మనం చికెన్ పకోడీ ఎట్లా మ్యారినేట్ చేస్తామో అట్లా మ్యారినేట్ చేస్తున్నాం. అరే పట్టుకో,
ఇది చెప్పిన అది కూడా కట్ చేసుకో.
మనిషి అమ్మ నా మృగానికి రా, నువ్వు ఎట్లా వాడికి చేస్తారు రా, ఎట్లా పట్టుకోరా.
మానవ మృగాన్ని తెలియదు, అడిగి మనిషిని తల్లి, అర్థం కాదు.
ఇట్లా పోయిరా పైకి కొద్దిరా.
నీకు ఎప్పటికీ అర్థం కాదు, నువ్వు అడిగి మనిషివే కానీ.
నువ్వు మ్యారేజ్ మంచిగా అయిపోతే నాకు సంబంధం
ఒరే నేను చేయి కట్ చేసేరా కొంచెం.
అద్దా అద్దా ఇవి
లేదు.
అరే వానికి ప్యాకెట్ ఉంచిరా మరి, అందులో కేతురాడు.
ఉన్నది నేను కొంచెమే తీసుకుంటా కానీ
మనయట బ్రో.
నాకు ఒక చికెన్ మసాలా ప్యాకెట్ ఉంచారు వేరే.
మావాడు మార్నింగ్ చేస్తాడు.
పడాయనా మరి?
కార్న్ఫ్లవర్ తెచ్చిన అర్ఫీను.
దగ్గరికి జూమ్ తీసుకున్నాను.
కార్న్ఫ్లవర్ ఎందుకు?
ఇంకా అద్దా దాన్న
కార్న్ఫ్లవర్ తేలే నువ్వు ఇంట్లో కోరికలు కోరకిడా.
అదే కదా. కొంచెం కారం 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 పట్టుకురా, ఉప్పు ఉప్పు వేద్దాం కొంచెం. కారం పట్టుకురా,
కారం the bro,
ఉప్పు కూడా పట్టుకురా రా. రే
ఏంది కారం ఉప్పు అని నన్ను ఊకే అటు ఇటు తిప్పుతుర్రు. నేను రైస్ వండాలంటే
పట్టుకురావాలి బ్రో. ఎందుకు బ్రో అట్ట చేస్తావు? ఆగు, అదేంది అది ఉప్పు అది అట్లా వేయద్దు
ఇది కారం కారం.
నాకు తెలుసు.
కాదు
అమ్మా నువ్వు బీరు తాగా బ్రో మొత్తానికి.
కాదా బ్రో.
మరి
ఏ మరి ఏ కారం ఎందుకు?
ఒక 4 నెలలు అది తీసుకో.
ఓకే బంద్ చేసి నువ్వు బూతులు మాట్లాడుకుంటూ.
ఏమి
సాల్ట్ వేసినామా?
మంచిగా కలుపుమా. ఒక ఆయిల్ పోసుకోమా.
ఆయిల్ ఆయిల్ పోసుకో.
పోసిన ఆల్రెడీ నేను పోసిన ఫస్ట్.
కారం వేయలే ఇంకా, కారం వేయి.
ఇంజన్ ఆయిల్ పోయి
ఇంజిన్ ఆయిలా? దా పోతా, తీసుకురా మరి, పోతా తీసుకురా పోతా.
యుద్ధాలు ఉంటాయి.
ఏ గిన్నె ఆయిల్ పోయి కొంచెం, కారం వేయి, కారం వేయరా పోస్తా.
పోసినాం రా ఆయిల్. ఇగో
ఏ సరిపోదురా, కారం పోయి బ్రో, కారమే ఇంకొంచెం ఉంది, కారం ఉందండి.
కారం, ఇంకా కారమా? ఇంకా కారమా?
ఏ శ్యామ్
ఎక్కువ అవుతుంది ఏమో కారం.
ఏ కాదే.
ఏ శ్యామ్ కాదు, నా పేరు బి శ్యామ్.
వాటర్ హో గయా, జల్దీ లేకే ఆओ.
చాలు చాలు ఆగురా, చాలు ఆగురా.
సరే దొర పటేలా.
కర్రీ కర్రీ ఉడికింది, కొంచెం పోసి మూత పెట్టేసారా, ఉడికేస్తారు మళ్ళీ సరిపోద్ది, దగ్గరికి వచ్చేస్తుంది.
సరే ఇంకా కొన్ని నిలువ.
అదే కర్రీ ప్రిపేర్ అవుతుంది. ఆ పొయ్యి మీద అన్నం అవుతుంది, ఈ పొయ్యి మీద అవేంటి సీకులు అవి ఏదో. సారీ ఫర్ the inconvenience, ఇక్కడ నుంచి వెళ్ళి ఆడియో రికార్డ్ కాలేదు, ఎందుకో అర్థం కాలేదు. కానీ కంటెంట్ మాత్రం మస్తు ఉంటుంది దీంట్లో. మిగతా కంటెంట్ అంతా అంతా ఎరేజ్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వీడియో ఆడియో రికార్డ్ కాలేదు, వీడియో ఒకటే రికార్డ్ అయింది. దానివల్ల ఆడియో లేకుండా ఈ వీడియోని మొత్తం ఎడిట్ చేసి కంప్లీట్ చేశాను. కర్రీ మాత్రం మస్తు ఉడికి మంచిగా వచ్చింది, కర్రీ హైలైట్ వచ్చింది. కబాబ్స్ కూడా మస్తు వచ్చినాయి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Please subscribe to my channel Kirrak Things. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe to my channel Kirrak Things.